kumbarasi వారికి అక్టోబర్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదవ తేదీల్లో మీకు జరిగేది ఇదే. ఒక స్త్రీ మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతుంది. ఆ విషయం మీకు ఈ నాలుగు రోజుల్లో తప్పకుండా తెలుస్తుందన్నమాట. ఎందుకంటే కుంభరాశిలో ఉన్నటువంటి ముఖ్యంగా పురుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా చక్కగా, అందంగా, ఆకర్షణీయంగా ఉంటారనమాట. అంటే మంచి హైట్ తోటి, మంచి పర్సనాలిటీ తోటి వాళ్ళు అంటే వాళ్ళు ఫిట్నెస్ మీద ఇలాంటి వాటి మీద కూడా ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉంటారనమాట. అంటే కొంతమంది యోగా చేసే వాళ్ళు ఉంటారు ఈ కుంభరాశి వారిలో పురుషుల విషయానికి వస్తే, కొంతమంది జిమ్ములకి వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఇట్లా మనకి చూసినట్లయితే హెల్త్ మీద ఒక మంచి ఫోకస్ అనేది ఈ కుంభరాశిలో ఉన్నటువంటి పురుషులకి ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ కుంభరాశిలో ఉన్నటువంటి పురుషులను చూస్తే ఎవరైనా సరే వీళ్ళు చక్కగా ఉన్నారు అని చెప్పి అనుకోవటమే కానీ వీళ్ళకు వంక పెట్టడానికి లేదనమాట. ఏదో వీరిలో ఒక స్పెషల్ అట్రాక్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళ యొక్క హైట్ కానివ్వండి, వారి యొక్క పర్సనాలిటీ కానివ్వండి, ఇట్లా మనం చూసుకున్నట్లయితే చాలా చక్కగా ఉంటారనమాట. ఇంకా అంటే ఒక్కొక్క సంవత్సరం మీద పడే కొంది వాళ్ళల్లో కళ అనేది తగ్గకుండా కళ పెరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఈ కుంభరాశిలో ఉన్నటువంటి ఈ పురుషులకి ఈ వీడియో అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. మరి ఇంత చక్కగా ఉన్నప్పుడు మరి స్త్రీలైనా చూడకుండా ఎలా ఉంటారు? అలా ఒక స్త్రీ మిమ్మల్ని ఇష్టపడటం అనేది జరుగుతుందన్నమాట. ఆమె ఎవరు ఏంటి అని తెలుసుకునే ముందర ఒక్కసారి ఇది వినండి.
మీకేదైనా సమస్యలుంటే అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయము, విదేశీ ప్రయాణము, ధనం నిలకడలేకపోవడము, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల వశీకరణము, ఎటువంటి గుప్త సమస్యలకైనా సరే శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సాయిరాజు గారు. గురువు గారి phone number double nine eight nine double one three two three zero. ఈ నెంబర్ కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు ఎక్కడ ఉన్నా పర్వాలేదు, ఫోన్లోనే మీ సమస్యకు పరిష్కారం అనేది గురువు గారి ద్వారాగా అందుతుంది. గురువుగారు చేసేటటువంటి ప్రత్యేకమైనటువంటి పూజల వల్ల, పరిహారాల వల్ల మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం అనేది దొరుకుతుంది. అలాగే స్త్రీ పురుషుల యొక్క వశీకరణం కూడా చేయబడును. గురువుగారు చేసేటటువంటి అంటే చాలా మందికి కూడా చేసినటువంటి పూజల వల్ల, పరిహారాల వల్ల ఎంతో మందికి కూడా సమస్యల నుంచి పరిష్కారం అనేది దొరికింది. కాబట్టి మీకేదైనా సమస్య ఉంటే ఈ నెంబర్కి గురువు గారికి కాల్ చేసి మీ సమస్య నుంచి బయటపడగలరు.
kumbarasi వారిది రాశి చక్రంలో పదకొండవ రాశి అన్నమాట. వీరు వచ్చేటప్పటికి కుంభరాశిలో ఉన్నటువంటి పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, చాలా చక్కగా ఆకర్షణీయంగా ఉంటారని మనం ముందుగానే చెప్పుకున్న మాటేనండి. పురుషులు కా పురుషులు మాత్రమే కాదు, స్త్రీలు కూడా చాలా చక్కగా ఉంటారనమాట. ఎందుకంటే అందం అనేది వీరి సొంతము. వీరి యొక్క రాశి ప్రకారం ఈ కుంభరాశి వారి యొక్క రూపురేఖలే చాలా చక్కగా ఉంటాయి అన్నమాట. ఇక వీరేంటంటే జీవితంలో చాలా వరకు కూడా కష్టపడి అంటే ఒక మంచి స్థాయికి ఎదగాలనుకునేటటువంటి వ్యక్తులు అనమాట. వీరి దగ్గర రూపం ఎంత చక్కగా ఉంటుందో అలాగే వారి యొక్క గుణం కూడా అంతే చక్కగా ఉంటుందన్నమాట. కాబట్టే ఎవరైనా సరే అంటే మనిషి యొక్క మనిషి యొక్క రూపం ఒక్కటే కాదండి, మనిషి బుద్ధి గుణం కూడా చక్కగా ఉంటే ఏంటంటే ఇంకా ఎదుటి వారు ఏంటంటే ఆకర్షితులవుతూ ఉంటారనమాట. అలా కాకుండా చక్కగా బొమ్మల్లాగా ఉండి వాళ్ళకి వ్యక్తిత్వం సరిగ్గా లేదనుకోండి, వాళ్ళకి విలువ అనేది ఉండదనమాట. కాబట్టి మనిషికి రూపు రేఖతో పాటుగా మనిషి యొక్క పద్ధతి, కట్టుబాట్లు, మంచితనం ఇలాంటివి కూడా మనిషి యొక్క విలువని, అందాన్ని ఇంకా రెట్టింపు చేస్తూ ఉంటాయి అన్నమాట. ఇలా చూసుకున్నట్లయితే kumbarasi వారు ఆ విషయంలో నెంబర్ వన్గా ఉంటారు ఆ విషయాల్లో. అలా వీరేంటంటే దానితో పాటుగా మేము మంచిగా సంపాదించుకోవాలి, మేము మంచిగా ఎదగాలి, నలుగురిలో ఒక గొప్ప స్థాయిలో మేము కనబడాలి అని చెప్పి ఆశ కూడా కలిగి ఉంటారనమాట. అంటే ఎక్కడా తగ్గకూడదు, ఒకళ్ళ దగ్గరకు వెళ్ళి ఏ రోజు కూడా చేయి చాచేటటువంటి పరిస్థితి అనేది మాకు రాకూడదు, నలుగురిలో మేము గొప్పగా ఉండాలి అని చెప్పి అనుకుంటారు. అలా ఆ స్థాయికి ఎదగటం కోసం చాలా కష్టపడతారు కూడా. చాలా కష్టపడి వాళ్ళు అనుకున్నటువంటి స్థాయిలో ఉండి చూపిస్తారనమాట. తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆస్తుల కన్నా కూడా వీరు ఆశతో, తెలివితో సంపాదించుకున్నటువంటి ఆస్తి అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. కుటుంబాన్ని కూడా చాలా సంతోషంగా చూసుకుంటూ ఉంటారనమాట. అయితే ఈ kumbarasi వారికి ఖచ్చితంగా ఒక స్త్రీతో పరిచయం అనేది మాత్రం ఉంటుందన్నమాట. అంటే అది ఒక యవ్వన స్థితిలో, అంటే వాళ్ళు చదువుకునే స్థితిలో ఒక టీనేజ్లో అయి ఉండొచ్చు, లేదా కొంతమందికి వివాహం జరిగిన తర్వాత కూడా పరిచయం అయితే అయి ఉండవచ్చు. ఇట్లా ఏదన్నా కానివ్వండి, ఏదో ఒక టైంలో ఖచ్చితంగా ఒక స్త్రీ వీరిని చూసి ఆకర్షితురాలు అవుతూ అవటం అనేది జరిగిద్ది అనమాట. అంటే ఆ స్త్రీనే ఆకర్షితురాలు అవుతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే వీరు మనుషులు బాగానే ఉంటారు, అలాగే వారి యొక్క పద్ధతులు కూడా బాగానే ఉంటాయి. కాబట్టి ఆ స్త్రీ ఏంటంటే వీరి మీద అభిమానం పెంచుకుంటూ ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ మనం వచ్చేసి ఒక స్త్రీ అనంగానే ఇక్కడ తప్పుగా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఏమీ లేదండి. ఎందుకంటే స్త్రీ పురుషులు అభిమానం అభిమానం పెంచుకోవచ్చు, అది అభిమానం వరకే ఉంటుంది. కానీ అది హద్దులు దాటితే అది తప్పుగా మారుతుందన్నమాట. కానీ చాలామంది ఏంటంటే మనిషి యొక్క పద్ధతులు చూసి, వాళ్ళ యొక్క ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూసి స్నేహితుల్లాగుండే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారనమాట. అలాగా ఆ స్త్రీ ఏంటంటే వీరి మీద అభిమానం పెంచుకుంటూ ఉంటుందన్నమాట. అలాగా వారితో ఎలాగైనా సరే మాట్లాడాలని అనుకోవటము, వాళ్ళతో పరిచయం పెంచుకోవాలని అనుకోవటము, ఎలాగైనా సరే వాళ్ళ ఫ్యామిలీలో ఒక మెంబర్ లాగా కలిసిపోవాలి. అంటే ఏదన్నా ఫంక్షన్స్కి, అంటే ఆ స్త్రీ ఎవరంటే పూర్తిగా బయట నుంచి వచ్చినటువంటి స్త్రీ అనమాట. వారి యొక్క రిలేషన్స్లో కాదు, వారి యొక్క తెలిసిన మనిషి కాదనమాట, కొత్తగా పరిచయమైనటువంటి ఒక వ్యక్తి అనమాట ఆ స్త్రీ. అలాగా ఎలాగైనా సరే వాళ్ళ ఫ్యామిలీలో కలిసిపోవాలి అంటే ఏదన్నా ఫంక్షన్స్ ఏదన్నా అయినా కూడా ఒకరికొకరు పిలుచుకునే అంతగా దగ్గర అవ్వాలి, వీళ్ళతో ఎలాగైనా సరే మేము అనుబంధం పెంచుకోవాలని చెప్పేసి ఆ స్త్రీ ఏంటంటే తపన పడుతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఈ kumbarasiలో ఉన్నటువంటి పురుషులను చూస్తే అలాగా కొంతమంది, అంటే ఇది అందరికీ వర్తించిద్దని కాదండి, కొంతమందికి ఏంటంటే అలా జరుగుతూ ఉంటుందన్నమాట. అంటే వారికి ఆకర్షణ శక్తి అనేది ఈ కుంభరాశిలో ఉన్నటువంటి పురుషులకు చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగా తనంతట తానే, అంటే వీళ్ళు చూస్తారు, ఈ కుంభరాశిలో ఉన్నటువంటి పురుషులు కూడా చూస్తారు, కానీ కాకపోతే వీళ్ళు పెద్దగా పట్టించుకోరు అనమాట. వీళ్ళ పనులేంటో వీళ్ళేంటో వీళ్ళ లోకం ఏంటో అన్నట్లుగా వీళ్ళు ఉంటూ ఉంటారు. కానీ బయట ప్రపంచం గురించి, బయట మమ్మల్ని ఎవరు చూస్తున్నారా ఏంటి అంటే వీళ్ళకల్లా పది మంది చూసినా మమ్మల్ని ఎవరు చూస్తున్నారా ఏంటా ఇవన్నీ కూడా వీళ్ళు పట్టించుకోరు. వీరేంటో వీరి పనేంటో వీరి లోకమేంటో అన్నట్లుగానే ఎక్కువ శాతం వీళ్ళు ఇలాగే ఉంటారనమాట. అయితే వీరిని గమనించే కళ్ళే వీరి చుట్టూతా చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అలాగా ఇక వీళ్ళు వీళ్ళుండే పద్ధతిని బట్టి మాటలు కూడా చాలా తక్కువగా మాట్లాడతారు. కుంభరాశిలో ఉన్నటువంటి పురుషులను మీరు చూడండి, మాటలు చాలా తక్కువ. అలాగా వాళ్ళ యొక్క సైలెంట్ని చూసి, వాళ్ళ యొక్క పద్ధతిని చూసి, వాళ్ళ యొక్క రూపాన్ని చూసి ఆ స్త్రీయే ఆకర్షితురాలు అవటం అనేది జరుగుతుందన్నమాట. అలాగా కొంచెం పరిచయం పెంచుకోవటము, అవతల వాళ్ళు కూడా మాట్లాడటము, వాళ్ళు కూడా అభిమానం పెంచుకోవటము అలా జరుగుతూ ఉంటుందన్నమాట. అయితే వివాహం కాని వారైతే, అంటే అక్కడ ఆ స్త్రీకి కానీ ఇక్కడ వీళ్ళకి కానీ వివాహం కాని వారైతే ఖచ్చితంగా వివాహం జరిగే ఛాన్సెస్ అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అది అంటే వీళ్ళ ప్రేమ ఎలా ఉంటుందంటే చాలా సిన్సియర్గా ఉంటుంది. ఈ కుంభరాశి వాళ్ళు ప్రేమించారంటే వెనకమాలంతా మంచి చెడు ఆలోచించి మాత్రమే ప్రేమిస్తారు. తొందరపడి గబుక్కున ఎవరికి కనెక్ట్ అవ్వరు అనమాట. అంటే మనిషి యొక్క అందంతో పాటుగా వాళ్ళ వెనకమాల ఎలా ఉంది, వీళ్ళు కరెక్టా కాదా, ఇదివరకు ఎవరు నన్ను లవ్ చేసి ఉన్నారు, లేకపోతే ఫస్ట్ మనల్నే లవ్ చేస్తున్నారా అని చెప్పేసి పూర్తిగా కనుక్కొని తర్వాత వాళ్ళ ఒక ఆలోచన అనేది చేస్తూ ఉంటారనమాట. అలాగా వివాహం కాని వారికైతే మాత్రం వాళ్ళంతా కరెక్ట్గా ఉన్నారు అని అనుకుంటే తప్పకుండా వివాహం చేసుకోవటానికి ముందుగా ఉంటారు. ఎందుకంటే ధైర్య సాహసాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అయితే కొంతమందికి వివాహం అయిన వాళ్ళకు కూడా కొంతమందికి అట్లా స్త్రీలు పరిచయం అవటం అనేది జరుగుతుందన్నమాట. అలా వివాహమైన వాళ్ళకి పరిచయం అయినా కూడా కొంతమంది స్నేహితులుగా ఉండటానికి ఇష్టపడతారు. కొంతమంది ఏంటంటే అభిమానాన్ని కాస్త ఇంకా ఇష్టంగా మార్చుకోవటానికి కొంతమంది ముందుకు వస్తూ ఉంటారనమాట. ఎందుకంటే ఇంకా బాగా నచ్చి, ఇంకా బాగా ఇంకా బెటర్గా అనిపించి కొంతమంది ఏంటంటే ఆ స్నేహం హద్దును కూడా దాటి వెళ్ళిపోవాలని చెప్పి చూస్తూ ఉంటారనమాట. అవతల మనిషికి బాగా నచ్చినప్పుడు ఇది జరుగుతుంది. అది కూడా అవతల ఆ స్త్రీ యొక్క ఫ్యామిలీ సరిగ్గా లేకపోవటం వల్ల కావచ్చు, అంటే వివాహమైనటువంటి స్త్రీ అయ్యుండి లేదా వివాహం కాని స్త్రీ అయ్యుండి, ఎక్కువ శాతం వివాహం జరిగిన స్త్రీయే తనకి ఫ్యామిలీ అనేది సరిగ్గా లేక, అంటే భర్త తరపున సరిగ్గా సపోర్ట్ లేకపోవచ్చు, భర్త తను ఊహించుకున్నంతగా ఆ లక్షణాలు అనేవి తనలో కనబడకపోవచ్చు, లేదా భర్త సరిగ్గా ప్రేమ చూపించకపోవచ్చు, భర్త కొన్ని అలవాట్లకు బానిసై ఉండి ఇక్కడ ఈ స్త్రీని పట్టించుకోకపోవటం వల్ల అవ్వచ్చు. ఇట్లా కొన్ని కారణాల వల్ల ఏంటంటే కొంతమంది స్త్రీలు వాళ్ళ ఇంట్లో కుటుంబ పోషణ కోసం బయట ఏదో ఒకటి చిన్న చిన్న జాబ్స్ చేస్తూ ఉంటారనమాట. అలాంటి క్రమంలో అంటే జాబ్ చేసే వాళ్ళంటే వాళ్ళు మరీ పెద్దవాళ్ళు అయితే కాదు కదా, వాళ్ళు కూడా కొంచెం ఒక ఏజ్లో ఉంటారు. అలాంటి క్రమంలో ఏంటంటే ఇలాగా కొంచెం బాగుండి మాట్లాడు కాస్త బాగున్నారు అని అనుకున్నటువంటి వ్యక్తులతో కొంచెం పరిచయాలు పెంచుకోవటం ఇట్లా జరుగుతూ ఉండి ఆ ఆ అభిమానాన్ని కాస్త ఇష్టంగా పెంచుకొని ఇది చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారనమాట. అలాగా ఈ kumbarasi వారి జీవితంలోకి అట్లా ఆ స్త్రీ అనేది ఎంటర్ అవటం అనేది జరుగుతుందనమాట. అయితే ఎక్కడన్నా కొంతమంది కండి రేర్గా అంటే వందలో ఒక్కళ్ళకని చెప్పుకోవచ్చు, వందలో ఒకళ్ళు లేకపోతే ఇద్దరికి మాత్రం ఖచ్చితంగా ఆ స్త్రీని వదులుకోలేక వాళ్ళు కూడా అభిమానం అంటే వాళ్ళ యొక్క పరిస్థితిని అర్థం చేసుకొని వాళ్ళు కూడా సరే ఏదోలే పరిస్థితి బాగోలేదు అని చెప్పేసి వాళ్ళు కొంచెం కాస్త ఒక ఇదిలో ఉండేటప్పటికి ఏంటంటే కొంచెం ఆ అభిమానం కాస్త ఇష్టంగా మారి మారి ఇద్దరు మనసులు కలవట కలిసి మాట్లాడుకోవటం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. అయితే ఎక్కువ శాతం మాత్రం ఇలా జరగదు. అది ఎక్కడన్నా ఒక చోట జరుగుతుంది, జరిగిద్ది కానీ కానీ అందరి విషయాలు అనేవి అలా బయటికి బయట పెట్టరు కదా. కొంతమందికి ఏంటంటే రహస్యంగా ఉంచుకుంటూ ఉంటారనమాట. ఎక్కడన్నా రేరుగా జరుగుతాయి, ఇది వందలో ఒకళ్ళు ఇద్దరికి మాత్రమే జరుగుతాయి. కానీ ఇలా చేయటం అనేది చాలా పొరపాటు అనమాట. ఆ ఒకళ్ళిద్దరు చేయటం కూడా చాలా పొరపాటు. ఎందుకంటే పైకి అందరూ మాట్లాడతారండి, బాగానే మాట్లాడతారు పైకి, మేము ఎలాంటివి చెయ్యము, మాకు ఇలాంటివి ఆలోచనలు రావు, అలా చేయటం తప్పు అని చెప్పేసి కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. కానీ వాళ్ళు వాళ్ళల్లో కొంతమందికి చూసినట్లయితే మాత్రం ఇలాగే జరుగుతూ ఉంటుందన్నమాట. కానీ ఎప్పటికైనా సరే ఇలాంటి ఆలోచన అనేది చాలా తప్పు అన్నమాట. ఎప్పుడైనా సరే ఒక మనిషి నచ్చారు, నచ్చినప్పుడు అది అభిమానాన్ని అభిమానంగా మాత్రమే ఉంచుకోవాలి, దాన్ని స్నేహపూర్వకంగా మాత్రమే ఉంచుకోవాలి. అంతకు మించి హద్దులు దాటడం అనేది అది చాలా పొరపాటు అనమాట. అది మీకు మానసికంగా మీకేదో కాసేపు కూసేపు సంతోషాన్ని అయితే ఇవ్వచ్చు, కానీ ఆ రిలేషన్స్ వల్ల మీకు ఎటువంటి ఉపయోగం అనేది ఉండదనమాట. ఇంకా మీకు గౌ మీకున్నటువంటి గౌరవ మర్యాదలు కోల్పోవటము, మీరేంటంటే మీకున్నటువంటి ఆ యొక్క బాధ నుంచి బయటపడాలని చెప్పేసి అలాంటివి కోరుకుంటూ ఉంటారనమాట. వాళ్ళేదో అంటే భర్త అక్కడ సరిగ్గా లేదు కాబట్టి ఇక్కడ వీళ్ళేదో సరిగ్గా ఉంటారని చెప్పేసేసి కొంతమంది ఆడవాళ్ళు పొరపాటు పడుతూ ఉంటారనమాట. కానీ అది చాలా పొరపాటు. మీ భర్తే మీకు సరిగ్గా లేనప్పుడు ఎవరో మనిషి వచ్చి మీకెందుకు సహాయం చేస్తాడు ఒక్కసారి ఆలోచించండి. అవకాశాలు వస్తే ఎవరైనా సరే వాడుకుంటారు, కానీ ఎవ్వరు ఎవ్వరికీ చూడరండి. అది ఎప్పుడైనా సరే గుర్తుంచుకోవాలన్నమాట.
అలా కుంభరాశిలో ఉన్నటువంటి వారు ఇలాంటి వాటిని ఎప్పుడూ కూడా ఎంకరేజ్ చేయరు అనమాట. కాబట్టి వీరేంటంటే ఒకవేళ ఆ స్త్రీల అభిమానం పెంచుకున్నా కూడా అది కరెక్ట్ కాదు అని చెప్పేసి దాన్ని సానుకూలంగా చెప్పేసేసి పక్కకు పంపించేస్తారు. కానీ kumbarasi పురుషులు మాత్రం పొరపాటును కూడా ఇలాంటి పొరపాట్లు అనేవి చెయ్యవు చెయ్యరు అని చెప్పుకోవచ్చు అనమాట. వాళ్ళు ఎప్పుడు కూడా మంచిగా ఉండాలి, మంచిగా మాట్లాడాలి, ఇలాంటివి అసలు నచ్చవు. కుంభరాశిలో ఉన్నటువంటి పురుషులకి ఇలాంటివి నచ్చవు. ఎక్కడో రేర్గా ఒకరికి ఇద్దరికి మాత్రమే జరుగుతుందండి. ఎక్కువ శాతం అయితే మాత్రం ఇలాంటివి వాళ్ళు యాక్సెప్ట్ చేయరు అనమాట. కాబట్టి ఇలా చాలా వరకు కూడా kumbarasi వారు ఏంటంటే కరెక్ట్ మనుషులు. కాకపోతే స్త్రీ ప్రవేశించాలని చూసిద్ది, కానీ ప్రవేశించాలని చూసిన స్నేహపూర్వకంగా అయితే మాత్రమే వీళ్ళు వీళ్ళు మాట్లాడతారు. కానీ వేరే రకంగా ఏ మాత్రం కూడా అవకాశం అనేది ఆ స్త్రీకి వీరు మాత్రం ఇవ్వరు. కాబట్టి అలాంటి ఆలోచన ఏదన్నా ఉన్నా కూడా ఆ స్త్రీ మార్చుకోవటమే తప్ప ఇంకొక అవకాశం అనేది ఉండదన్నమాట. ఎందుకంటే ఇలా చేయటం వలన అటు వాళ్ళకి ఇటు వీళ్ళకి ఇద్దరికీ నష్టమే జరుగుతుంది, కానీ లాభం అయితే ఏది ఉండదు. ఎప్పుడైనా సరే భార్యాభర్తల బంధం అనేది నిజమైనటువంటి బంధం, అది మాత్రమే పవిత్రమైనటువంటి బంధం. అంతేకాని అంతకు మించి ఇక మిగిలిన వాళ్ళందరూ కూడా మన తోబుట్టువుల్లాగా ఇలా ఆలోచించాలి, కానీ అంతకు మించి వేరే ఆలోచన చేయటం వలన అక్కడ స్ట్రెస్సే మొదలవుతుంది, అక్కడ మనశ్శాంతి కోల్పోతుంది, గౌరవ మర్యాదలు కోల్పోతాయి, ఉన్న బాధల కన్నా కూడా డబల్ బాధలు అనేవి అవుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా ఏది మనది కాని వస్తువునే మనం అంటూ తాగితే మనం సంతోషంగా బ్రతకలేము. అలాంటిది మనది కాని మనుషుల మీద మనం ఆశపడితే ఎంతవరకు సంతోషంగా ఉండగలుగుతాము? అది ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి ఎప్పుడైనా సరే మనది మాత్రమే మన సొంతము, పరాయిది పరాయిది మాత్రమే. అలాగే మనుషులు మన దగ్గర కాసేపు కూర్చోగానే మన మనుషులు అవ్వరు. మనుషులు మన పక్కన కూర్చున్నా వారి మనసుల్లో ఎప్పుడు మాత్రం వారికి సొంతమైనటువంటి మనుషులు మాత్రమే ఉంటారు. అది గుర్తుపెట్టుకుంటే జీవితాలు చాలామంది కూడా నరకం కాకుండా ఉంటాయి అన్నమాట. కాబట్టి ఈ kumbarasi వారి స్త్రీ లైఫ్లోకి స్త్రీ అయితే రావటం జరుగుతుంది, కానీ వాళ్ళైతే మాత్రం కరెక్ట్ రిలేషన్ అయితేనే మాట్లాడతారు, కానీ అంతకు మించి మాత్రం ఛాన్స్ అనేది ఇవ్వరు. కాబట్టి ఆ స్త్రీకి వారు ఊహించుకున్నదైతే మాత్రం ఖచ్చితంగా జరగదనమాట. మంచిగా స్నేహితురాల్లాగో అక్కలాగో చెల్లెల్లాగో అయితే ఓకే, కానీ అభిమానాన్ని ఇంకా ఇష్టంగా మార్చుకుంటే మాత్రం kumbarasi వారు వాళ్ళని ఎక్కడ ఉంచేసేయాలో అక్కడే ఉంచేస్తారు. అలాంటి వాళ్ళని పూర్తిగా దూరం పెట్టేస్తారు, పెట్టేయాలి కూడా. అర్థమైంది కదండి kumbarasi వారికి ఈ నాలుగు రోజుల్లో అయితే జరిగేది ఇది. ఈ విషయాలు మీ జీవితంలో చాలా దగ్గరకు వస్తాయన్నమాట. అలాగే ఈ స్త్రీకి ఏంటంటే ఖచ్చితంగా అలా మనసు వేరే రకంగా మారేటటువంటి ఆ స్త్రీకి అవమానమే మిగులుతుందన్నమాట చివరికి kumbarasi పురుషుల దగ్గర నుంచి. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి, ఇలా జరుగుతుందన్నమాట.
అలాగే ఈ నాలుగు రోజుల్లో డబ్బు చేతికి అందుతుంది. ఈ నాలుగు రోజుల్లో బిజీగా ఉంటారు. ఒక రోజు ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసే అవకాశం అనేది ఉంటుంది. ఏదన్నా ప్రయాణాలు చేసే అవకాశం అనేది ఉంటుంది. కొత్త వ్యక్తులను కలిసే అవకాశం అనేది ఉంటుంది. మీ జీవితంలో చాలా రకాలైనటువంటి అనుభవాలు మీకు ఎదురయ్యే అవకాశం అనేది ఉంటుంది. ఇలా చాలా రకాలుగా జరుగుతూ ఉంటాయండి. ఏది జరిగినా కూడా అంతా మీ మంచికి అనేటటువంటి మనోనిబ్బరం కూడా మీకు ఉంటుందన్నమాట. ఇలా ఇదైతే మీకు జరుగుతుందండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.